చిత్తూరు జిల్లా పుంగనూరులో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై బూటు విసిరిన ఘటనపై ప్రజా సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. మంగళవారం అంబేద్కర్ భవన్లో జరిగిన సమావేశంలో నాయకులు రమణ మాట్లాడుతూ, ఇది ప్రజాస్వామ్యానికి అవమానమని, న్యాయ వ్యవస్థపై దాడిగా అభివర్ణించారు. ఈ ఘటనకు పాల్పడిన న్యాయవాదిపై రాజద్రోహం కేసు నమోదు చేసి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
దాడి చేసినటువంటి వ్యక్తిని శిక్షించాలి. జడ్జిపై దాడి చేసిన వ్యక్తిని శిక్షించాలి.
లోనే అత్యున్నత న్యాయస్థానం మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపైనే దాడి జరగటం చాలా సిగ్గుచేటు. ఈరోజు భారతదేశం పౌరులందరూ తలదించుకునేలా కొంతమంది మతోన్మాదులు చేస్తున్నటువంటి విషయాలనే తలదించుకునేలా ఉన్నాయి. ఈ దాడిని మేము ప్రజాసంఘం తరఫున ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఎంతో విలువ గల ఒక ప్రధాన న్యాయమూర్తిని అదే కోర్టులో పనిచేస్తున్నటువంటి ఒక లాయర్ బుట్కాలు విసరడం చాలా సిగ్గుచేటు, చాలా అవమానకరం, భారతదేశానికి చాలా అవమానంగా మేము భావిస్తున్నాం. ఇలా జరగకూడదని తగిన చర్యలు తీసుకోవాలని మేము ప్రజాసంఘం తరఫున తెలియజేస్తున్నాం.
కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరిపైన ఉంది. నిజంగా ఒక మతోన్మాది, ఒక చదువుకున్న వ్యక్తి లాయర్గా ఉండి ఒక జడ్జి పైన చెప్పు విసరడం, బూటు విసరడం చాలా హేయమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఇలాంటి విషయాలు మళ్ళీ జరగకుండా అతనికి కఠినంగా శిక్షించాలని మేము ఈరోజు పుంగనూరు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ప్రజలకందరికీ కూడా ఈరోజు ఒక దిక్సూచిలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించాడు. ఎందుకంటే ఆ న్యాయ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతూ ఉంది కాబట్టి ఆ న్యాయ వ్యవస్థకే ఇలాంటి మూర్ఖుల వల్ల దేశం అప్రతిష్ట పాలవుతుంది. ఈరోజు ప్రపంచమే తలదించుకునే విధంగా ఒక అత్యున్నత సుప్రీంకోర్టు జడ్జికి ఇంత అవమానం జరిగితే ప్రపంచంలో ఎంత విచారకరమైనటువంటి విషయమో మీరందరూ కూడా ఆలోచించాలి. కావున ఈ దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, జిల్లా కోర్టు కావచ్చు, అందరికీ కూడా ఉన్నతంగా ఉన్నటువంటి జడ్జిలందరూ కూడా రక్షణ కల్పించి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, రాజ్యాంగాన్ని అవమానించిన వ్యక్తులను శిక్షించాలి.
సత్య.